హాయ్ అండి, welcome to BS saree collection. నేను స్వప్న. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ welcome to new month friends, ఓకేనా? ఇప్పటివరకు అయితే నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా కూడా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మళ్ళీ ఆఫర్స్లో అయితే శారీస్ తీసుకొచ్చినాను ఫ్రెండ్స్. ఎందుకు ఆఫర్స్ ఇస్తున్నానంటే ఇంకా క్రిస్మస్ నవంబర్ స్టార్ట్ అయిందంటే క్రిస్మస్ స్టార్ట్ అయినట్టే. ఎందుకంటే ఇంకా క్రిస్మస్ స్టాక్ వస్తూనే ఉంటుంది, క్రిస్మస్ స్టాక్ వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి నేను శారీస్ అయితే ఉన్న శారీస్ నేను ఆఫర్లో ఇద్దామని అనుకుంటున్నా. ఒకటి డోలా సిల్క్, ఒకటి ఫ్యాన్సీ శారీస్లో అయితే నేను ఆఫర్స్లో ఇస్తున్నాను ఫ్రెండ్స్. నవంబర్ స్టార్ట్ అయిపోయింది, మాకైతే క్రిస్మస్ ఇక స్టార్ట్ అయిపోయినట్టే. అలా అనేసి ఇక స్టాక్ వస్తూనే ఉంటుంది కాబట్టి శారీస్ అయితే నేను ఆఫర్స్లో ఇస్తున్నాను. అలానే రేపు ఇప్పటివరకు అయితే నేను చర్చికి సంబంధించిన వీడియోస్ కూడా ఎప్పుడూ అప్లోడ్ చేయలేదు. ఒకవేళ మీరు అప్లోడ్ చేయమని కామెంట్ చేస్తే తప్పకుండా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మాకు రేపైతే కోతకాల పండగ, అది ఫ్రూట్స్ వేలం పాట ఉంటుంది కదా, అదైతే మాకు నవంబర్ ఫస్ట్ వీక్లో ఉంటుంది. ఇక మాకైతే నవంబర్ వచ్చిందంటే ఇక పండగ స్టార్ట్ అయిపోయినట్టే. తర్వాత మంత్ ఎండింగ్ వరకు ఎప్పుడైనా సరే 3 డేస్ మీటింగ్స్ ఉంటాయి. ఇంకా డేట్స్ అయితే ఇంకా రివీల్ కాలేదు, కానీ మీటింగ్స్ ఉంటాయి. మీటింగ్స్ వీడియోస్ కూడా మీరు అప్లోడ్ చేయమని నాకు కామెంట్ చేస్తే తప్పకుండా మీటింగ్స్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? నవంబర్ వచ్చిందంటేనే పండగ స్టార్ట్ అయిపోయినట్టు మాకైతే. ఇప్పుడైతే శారీస్ అయితే ఆఫర్లో ఇస్తున్నాను. డోలా సిల్క్లో ఒకటి, ఫ్యాన్సీ శారీస్లో ఒకటి అయితే ఆఫర్లో ఇస్తున్నాను. ఈ శారీ వచ్చేసేసి నేను 590కి సేల్ చేసిన, ఈ శారీ వచ్చేసి 550లో సేల్ చేసిన. ఇప్పుడు ఇవి రెండు కలిపి నేను 1050లో అయితే ఆఫర్స్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. మీకు శారీస్ కలర్స్ నచ్చినట్టయితే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తా, వెంటనే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి సెండ్ చేయండి. మీరు అమౌంట్ వేసినాక కూడా అది స్క్రీన్ షాట్ చేసి సెండ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అలానే ఓపెనింగ్ వీడియో కూడా ఎవరైతే శారీస్ తీసుకుంటారో వాళ్ళది ఓపెనింగ్ వీడియో కూడా నాకు సెండ్ చేయండి, ఓకేనా? మీరు ఆర్డర్ చేసుకున్నాక 5 డేస్లో అయితే శారీస్ రీచ్ అయిపోతాయి మీకు. 2 శారీస్ 1050లో అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఈ 2 శారీస్ ఒక సెట్, ఒకటి ఫ్యాన్సీ శారీ, ఒకటైతే డోలా సిల్క్లో అయితే ఆఫర్స్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. వెంటనే స్క్రీన్ షాట్ చేయండి, వెంటనే ఆర్డర్ చేసుకోండి. ఈ అవకాశాన్ని అస్సలు అయితే మిస్ చేసుకోకండి. ఎందుకు ఆఫర్స్ ఇస్తున్నానంటే చెప్పినాను కదా, ఇక న్యూ స్టాక్ వస్తూనే ఉంటుంది, క్రిస్మస్ స్టార్ట్ అయిపోయింది, అలా అనేసి ఆఫర్స్ పెడుతున్నాను. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?
ఇప్పటివరకు అయితే నేను చర్చికి సంబంధించినవి అయితే ఏ వీడియోస్ పెట్టలేదు ఫ్రెండ్స్. ఇక రేపు మాకైతే ఇక ఫస్ట్ సండే కోతకాల పండగ ఇక అన్నీ స్టార్ట్ అయిపోతాయి. ఇక నుంచి మీరు కామెంట్ చేస్తే తప్పకుండా అయితే నేను వీడియోస్ కూడా అన్నీ అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా మీ సపోర్ట్ ఇలానే ఇవ్వండి. నేను ఎందుకు ఈ చర్చికి సంబంధించి వీడియోలు పెట్టలేదంటే మళ్ళీ ఆ కామెంట్లు అవి వస్తాయని చెప్పేసి అయితే నేను ఇప్పటివరకు పెట్టలేదు. మీరు రేపు జరిగే కోతకాల పండుగ నుంచి మీటింగ్స్ అన్నీ కూడా వీడియోస్ పెట్టండి అక్క అని మీరు ఎవరైనా కామెంట్ చేస్తే తప్పకుండా వీడియోస్ అయితే పెడతాను ఫ్రెండ్స్. ఓకేనా? Thank you for watching friends. Bye.